ప్రపంచ పటంలో చైనా అగ్రగామిగా అన్ని రంగాల్లో దూసుకుపోతుంది. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఒక అద్భుతం సృష్టించింది. ఇంజనీరింగ్ రంగంలో, నిర్మాణ రంగంలో అనేక అద్భుతాలు సృష్టించడంతో పాటు ఈ మధ్య కాలంలో ప్రపంచంలో ఎత్తైన వంతెనను కూడా నిర్మించినటువంటి పరిస్థితి, నిర్మించి ప్రారంభించినటువంటి పరిస్థితి. ఈ గీజా ప్రావిన్స్లో ఉజియాన్ గ్రౌండ్ కెన్యన్ బ్రిడ్జ్ పేరిట భారీ వంతెన నిర్మించింది. దీని బ్రిడ్జి ఎత్తు 665 మీటర్లు. అంటే ప్రపంచంలోనే ఇప్పటి వరకు ఈఫిల్ టవర్ ప్రపంచంలో ఎత్తైనది, కానీ ఈఫిల్ టవర్ కన్నా రెండు రెట్లు ఇది ఎక్కువ. ప్రపంచంలోనే ఎత్తైన వంతెనగా ఉజియాన్ బ్రిడ్జ్ రికార్డులకు ఎక్కింది. ఇది ఆ దేశంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ నిపుణుల శక్తి సామర్థ్యాలకు గుర్తింపుగా ఇది ప్రపంచ రికార్డులకు ఎక్కింది. దీని పొడవు 2890 మీటర్లు. దీన్ని కొండ ప్రాంతంలో నిర్మించారు. ఇది 2022లో ప్రారంభమై 3 సంవత్సరాల కాలంలోనే దీన్ని మొత్తం పూర్తి చేసినటువంటి పరిస్థితి. ఇది ఒక ఇంజనీరింగ్ అద్భుతం అని ప్రపంచంలో ఉన్నటువంటి నిపుణులు పేర్కొంటున్నారు. ఈ వంతెనకు ఇప్పటికే 21 పేటెంట్లు దక్కడం చాలా గమనార్హం. అంటే ఇది ఒక మారుమూల ప్రాంతంలో నిర్మించినటువంటిది. ఇది ప్రజలకు ఇతర ప్రాంతాలకు అనుసంధానం పెరుగుతుందని చెప్పేసి, స్థానికంగా అభివృద్ధి వేగవంతమైందని చెప్పి, నూతన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయని చెప్పి, ప్రజల జీవన ప్రమాణాల్లో కూడా అనేక మార్పులు వస్తాయని చెప్పేసి ఈ వంతెన నిర్మించింది. ఈ వంతెన ప్రారంభోత్సవానికి జనం, వేలాది జనం హాజరవడం, అందులో సంబరాలు చేసుకోవడం, పరస్పరం ఆనందాన్ని పంచుకోవడం, నాటు పడవలపై ప్రయాణించే అగత్యం ఇక లేదని చెప్పేసి కొత్త వంతెనపై రై రై మని దూసుకెళ్ళొచ్చని స్థానిక ప్రజలు సంబరాలు మిన్నంటుతున్నటువంటి పరిస్థితి. అనేక అద్భుతాలు సృష్టిస్తూ ప్రపంచ చిత్రపటంలో అగ్రగామిగా నిలుస్తున్న డ్రాగన్ చైనాకు నిజంగా విప్లవ జేజేలు తెలియజేయాల్సిందే. ఇది చాలా అద్భుతమైనటువంటి కృషి. ఈ కృషితో పాటు వాళ్ళ జీవన ప్రమాణాల్లో, ఆ దేశ జీడిపిలో పెద్ద ఎత్తున మార్పులు వచ్చి, ఇవాళ ప్రపంచ దేశాలకు కూడా ఒక దిక్సూచిగా నిలుస్తున్నటువంటి చైనాకు హ్యాట్సప్ చెప్పాల్సిందే.